దేవుని నామమునకు స్తోత్రము. మరి మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాం సీరియల్ గా. ఇవాళ 11th part. అయితే ఇంతవరకు మనం చూసిన పిక్చర్స్ లో మనం ఏం బోధిస్తున్నాయంటే అవి మానవాత్మలో మనం ఉండాలన్నది దేవుని ఏర్పాటు. మన ఆత్మలో దేవుడి ఆత్మ వచ్చి నివసించాలన్నది దేవుని ఏర్పాటు. అందుకు దేవుడు మనల్ని సృజించుకున్నాడు. త్రిత్వ దేవుడు ఒక ఆత్మలో ఉండి మానవాత్మను నివాస స్థానముగా చేసుకోవాలన్నదే ఆయన గొప్ప ఆశ. అందుకే మన ఆత్మ ఏంటి, ప్రాణం ఏంటి అన్న వివేచన మనకు ఉండాలి. ఆత్మ అంటే స్పిరిట్, ప్రాణం అంటే సోల్. సోల్ కి కరెక్ట్ వర్డ్ తెలుగులో లేదు, అందుకని ప్రాణము అనుకుందాం మనం. ఇక్కడ సమస్య ఏంటి అంటే క్రైస్తవులు ఎన్నో స్వాభావికమైన తలంపులు కలిగి ఉంటారు. న్యాచురల్వి, స్వాభావికమైనవి ఎన్నో తలంపులు. భక్తి అంటే వాళ్ళకి ఎన్నెన్నో తలంపులు ఉంటవి. అయితే మనం రక్షణ పొందాక మనం మంచి వారుగా ఉండాలి, మంచి పనులు చేయాలి, మంచి వాళ్ళం అనిపించుకోవాలి, మంచి సాక్ష్యం ఉండాలి, ఇట్లా అనుకుంటాం. కానీ దేవుని ఉద్దేశం ఏంటి అంటే తన ఏర్పాటులో తానే మనలోకి జీవముగా వచ్చి తానే మన సమస్తమై ఉండాలి, తాను జీవించాలి. మనం కాదు జీవించేది, ఆయనే వచ్చి మనలో మన ఆత్మలో ఉండి తాను జీవించాలి అన్నది దేవుడి కోరిక. మనమేమో దేవుడితో సంబంధమే లేకుండా మంచి మాట్లాడాలి, బాగుండాలి, ప్రేమ ఉండాలి ఇవి అనుకుంటాం. క్రీస్తును కలిగితే క్రీస్తే మనలో జీవిస్తూ ఉంటుంటే కరెక్ట్ లైఫ్ ఉంటది. క్రీస్తు లేని మంచితనము, క్రీస్తు లేని కానుకలు ఇవ్వటము, క్రీస్తు లేని ప్రేమను చూపించటం, ఇదంతా అన్యులు కూడా చేస్తారు. అన్యులు కూడా పుణ్యకార్యాలు చేస్తారు, బీదోళ్ళకి ఇస్తారు, టెంపుల్స్ కి డబ్బులు ఇస్తారు, అవి అన్యులు కూడా చేస్తారు, క్రీస్తు లేని అన్యులు. ఆత్మలో క్రీస్తు ఎంతవరకు ఉండిపోవాలి, క్రీస్తు ఉన్నాడా లేదా కనుక క్రీస్తుకు ప్రాధాన్యత ఇస్తున్నామా లేదా, క్రీస్తు మాట వింటున్నామా లేదా కాకుండా కానుకలు ఇచ్చామా, చర్చికి వెళ్ళామా, పాటలు పాడామా, ప్రార్థన చేసామా, ఇవి ముఖ్యం మనకు. కానీ ఎక్కడ మిస్ అవుతున్నామంటే క్రీస్తును కలిగితే క్రీస్తు చేస్తుంటాడు, మనలో చేయిస్తాడు. సో అన్ని మర్చిపోయి మనము ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఒక్క దాని మీద ధ్యాస పెట్టాలి. ఏంటి అంటే మన ఆత్మలో క్రీస్తు నివసించుచున్నాడు అన్నది మాత్రం మనకు ఎప్పటికీ గుర్తుండాలి. ఈ గురి, ఈ గమ్యం నుండి మనం డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. క్రీస్తు మన ఆత్మలో జీవించుచున్నాడు. He is living in us, in our spirit. మంచిగా బ్రతకాలి, మంచి పనులు చేయాలన్నది మర్చిపోవాలి.
ఇవి వదలాలి. అతి పరిశుద్ధ స్థలం చేరుటకు ప్రయత్నించాలి. అతి పరిశుద్ధ స్థలం అంటే మన స్పిరిట్ లో బ్రతకటం నేర్చుకుంటే మన స్పిరిట్ లో క్రీస్తు ఉంటాడు. చాలా మంది క్రైస్తవులు ఆవరణంలోనే ఉండి, ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం, మూడు స్థలాలు కదా లెవెల్స్. ఆవరణంలోనే రక్షణ పొంది ఉంటారు. లోకము, పాపం, చీకటి బదులు వస్తారు, ఆవరణంలో ఉంటారు, బాప్తిస్మం తీసుకుంటారు, గంగాళంలో కడగబడతారు, బలిపీఠం దగ్గర రక్షణ పొందుతారు, ఇక అక్కడే ఆగిపోతారు, స్టకప్ అవుతారు అక్కడే. కానీ చాలా బిజీ బిజీగా ఉండి పరిచర్యలు చేస్తా ఉంటారు. కానీ స్పిరిట్ లో ఉన్న వాళ్ళు రెస్ట్ ఉంటారు. అది మన విశ్రాంతి స్థలం. వాళ్ళకు ఒక విషయం తెలియదు, దేవుని చిత్తము వారి పట్ల ఏమిటి అన్నది తెలియక బిజీ బిజీ బిజీగా ఉంటారు. వారు అతి పరిశుద్ధ స్థలంలో చేరాలని, ఎక్కడైతే దేవుణ్ణి కాంటాక్ట్ చేయవచ్చునో, దేవునితో నింపబడవచ్చునో, దేవునితోనే జీవించవచ్చునో, ప్రతి దాంట్లో దేవునితో ఏకమై దేవుణ్ణి సమస్తంగా కలిగి ఉండవచ్చునో అది వారికి తెలియదు. వాళ్ళకు దోషింది మంచిది, వాళ్ళకి దోషింది భక్తి అన్నది చేస్తూ జీవితాలు గడుపుతున్నారు. అక్కడ మోసం జరిగిపోతుంది, గురి తప్పిపోతున్నారు. మన ఆత్మను గుర్తుపట్టి మనలో ఉన్న వానితో సహవాసం చేయటం మనం నేర్చుకుందాము. మన ఆత్మలో ఎవరు నివసిస్తున్నారు? రక్షణ పొందినాడు వచ్చి నివసిస్తున్నాడు ఆయన. ఆయన పట్టించుకోవట్లేదు మనం. ఇప్పుడు అది గుర్తుపట్టి మనం ఆయనతో సహవాసం చేస్తూ ఆయనతో కలిసి బ్రతకాలి. అది లెసన్స్ లో యొక్క జిస్ట్, సారాంశం అంతా ఇది. ఆ దేవుడే మనలను పూర్తిగా వశపరుచుకొని తన స్వాస్థ్యంగా కలిగి ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. అయితే ఎఫెసీ 1:12లో ఆయన యందు మనకు స్వాస్థ్యముగా ఏర్పరచెను అన్నాడు. ఫుట్ నోట్ లో ఏమన్నాడంటే మనకు ఒక స్వాస్థ్యం ఏర్పరచెను అన్నాడు. ఇప్పుడు మనము మన స్పిరిట్ లో మనము బ్రతకక దేవుడికి స్థలం ఇస్తే ఆయన వచ్చి మన స్పిరిట్ లో బ్రతుకుతాడు. బ్రతికినప్పుడు ఆయన మన స్వాస్థ్యం అవుతాడు. అయితే మనము మన స్పిరిట్ ఆయనకు నివాస స్థలంగా ఇచ్చినందుకు ఆయనకు మనము స్వాస్థ్యమయ్యాం, మనం ఆయనకు స్వాస్థ్యముగా దొరికాం. తర్వాత ఆయన మనలో ఉంటుంటే మనకు స్వాస్థ్యంగా దొరికాడు. మ్యూచువల్ స్వాస్థ్యం అక్కడ. ఎఫెసీ 1:12 చూడండి, మనకు స్వాస్థ్యం ఇచ్చాడు, మనం ఆయనకు స్వాస్థ్యం.
ఇది బాగా అర్థం కావాలి. నేను ఇప్పుడు అయితే దేవుడు ఆయన ఫోర్స్ఫుల్ గా రాడు, మనం అవకాశం ఇచ్చిన కొద్దీ వస్తుంటాడు. ఈ అవేర్నెస్ వచ్చిన కొద్దీ మనం బ్రతక ఆయనకు స్థలం ఇస్తూ ఉంటాం, అవకాశం ఇస్తుంటాం. ఆయన వచ్చి వచ్చి నిండి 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 పూర్తిగా ఆయన నిండి మనల్ని స్వాధీనపరచుకొని మనల్ని స్వాస్థ్యంగా ఆయన పొందుకుంటాడు. ఆయనను మనం పూర్తిగా మన హృదయ స్పిరిట్ నిండా స్వాస్థ్యంగా మనం పొందుకుంటాం. ఇక మనం జీవించే పని ఉండదు ఉందండి, ఆయనే మనలో జీవిస్తాడు. జీవించినప్పుడు వాక్యం ఆటోమేటిక్గా నెరవేర్చబడుతుంది. మనం ఆయనను పక్కకు పెట్టేసి ఆయన మనలో ఉన్నాడా లేదా పట్టించుకోకుండా మనము ప్రేమతో ఉండాలా, మనం సమాధానంగా ఉండాలా, మనం కోపంతో ఉండొద్దు, మనం ప్రేమి ఇవి చేస్తున్నాం. అవి నిర్జీవమైన క్రియలు అవుతాయి. అక్కడ పాయింట్ ఉంది, మనం గ్రహించాలి. తర్వాత ఇంకా మన ధ్యాస మళ్లించేదంటే మంచి క్రియలు, మంచిగా బ్రతకాలి, మంచి వాళ్ళం అనిపించుకోవాలి, దేవుని నామానికి అవమానం కలుగుద్ది అన్నది ఒకటి. ఇక మతపరమైనవి కూడా దీన్ని సబ్స్టిట్యూట్ చేస్తాయి. ఎట్లాగా? డిస్ట్రాక్షన్ ఉంటుంది. ఏంటి అంటే రక్షణ పొందిన తర్వాత కనుక మనకు మనం శక్తిని మొదలు పెడతాము. అంటే మన మీద కుమ్మరింపబడాలి, పవర్ఫుల్ అవ్వాలి, అది మన మీదకి శక్తి వస్తుంది. కానీ మనలో ఉన్న దేవుడు మనలో నివసిస్తున్నది కూడా చూడాలి. ఈ లాగున మనము చేయటానికి కొంత ఆధారం లేకపోలేదు. మీదికి శక్తి వచ్చేదేమో పరిచర్యలకు, లోన ఉండేదేమో పరిశుద్ధ జీవితం కొరకు. అయినప్పటికీ ముఖ్యమైన విషయం ఏమిటంటే దేవుని ఏర్పాటులో పరిశుద్ధాత్మ ఈ లాగున మన పైన కుమ్మరింపబడుట కంటే ఎక్కువగా మన ఆత్మలో త్రిత్వ దేవుడిగా నివసించుట ద్వారా పరిశుద్ధాత్మని అనుసరించి నడుస్తాము. ఆత్మలో శక్తిని బలం పొందుకుంటాం. పైన పొందేది ఒక స్టేజ్, లోన పరిశుద్ధ జీవితం జీవించేది ఇంకొక స్టేజ్. అందుకే చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే మన ఆత్మ గురించి మనం మన సోల్ని త్యజించాలి, డినై చేయాలి మన మనకు. ఎందుకంటే త్రిత్వదేవుడు మన ఆత్మలో నివసిస్తాడు. మనకు వచ్చిన ప్రాబ్లం వల్ల ఏంటి అని అంటే ఆయన ఆత్మలో వచ్చి జీవిస్తాడు. ఆయన ఆత్మను గట్టిగా ఖర్చుకొని ఉన్నది ఏంటంటే మన సోల్. వాక్యం వచ్చి సోల్ని స్పిరిట్ ని విభజిస్తుంది. ఇది విడిపోవాలి, విడిపోయి ఇది డినై అవ్వాలి, ఉపేక్షించబడాలి. అప్పుడు ఆయన సోల్లో జీవిస్తూ ఉంటాడు, స్పిరిట్ లో జీవిస్తుంటాడు. స్పిరిట్ లో జీవించినప్పుడు ఈ సోల్ ఏం చేస్తుంది అని అంటే స్పిరిట్ కు లోబడుతుంది. లోబడి స్పిరిట్ ద్వారా మన సోల్ కూడా నడిపించబడుతుంటది. సోల్ డామినేషన్ పోయి సోల్ సబ్మిషన్ లోకి వచ్చేస్తుంది. అది కరెక్ట్ లైఫ్ అన్నమాట, క్రిస్టియన్ లైఫ్ అంటే. అయితే మన సోల్ని త్యజించి ఆత్మానుసారంగా జీవించడం చాలా ముఖ్యము, అవసరం. ఎందుకంటే త్రిత్వదేవుడు మన ఆత్మలో నివసిస్తున్నాడు, సోల్ దానికి అడ్డము. ఈ మార్క్ ఆఫ్ గాడ్స్ ఎకానమీ చాలా మంది క్రైస్తవులు మిస్ అవుతున్నారు, తప్పుతున్నారు, గురి తప్పుతున్నారు. దేవుణ్ణి వెతికే వాళ్ళు చాలా మంది కూడా ఈ పాయింట్ మిస్ అయిపోతున్నారు, ఈ గురి మిస్ అయిపోతున్నారు. ఈనాడు ఇంత గొప్ప ఆత్మ మన ఆత్మలోనే ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఆత్మ మన ఆత్మలో ఉన్నాడు, మనలో కలిగి ఉన్నాము. అవును, మన ఆత్మలోనే is there. మన స్పిరిట్ లో ఆయన స్పిరిట్ ఉంది. ఈనాడు అవసరమైనది ఏంటంటే స్పిరిట్ ని సోల్ ని గుర్తుపట్టాలి. స్పిరిట్ నుండి సోల్ ను మనం విభజించాలి. ఎలాగ విభజించుకోవాలో మనకు తెలిసిన నాడు, అది చేసిన నాడు, we will hit the mark of contacting the triune God. అది ఆ గురి చేరుతాం. సోల్ పనిచేసే తీరేంటి, స్పిరిట్ ఏంటి గుర్తుపట్టి సోల్ని ఉపేక్షించి స్పిరిట్ లో బ్రతికితే ఆయనను కాంటాక్ట్ చేస్తాం. త్రిత్వ దేవుని ఆత్మలో కాంటాక్ట్ లో ఉంటాం మనము. హల్లెలూయా. ఎలాగ విభజించుకోవాలి అయితే పాతకాలపు రేడియోని చూస్తే దానికి ఒక రిసీవర్, అంటే ఒక రిసీవింగ్ ఆర్గన్ దానికి ఉండేది, పార్ట్ ఉండేది. ఎప్పుడైతే మనం రేడియోని కరెక్ట్ గా ట్యూన్ చేస్తామో, the electric wave in the air will hit that receiver. అది ట్యూనింగ్ that Ceylon వచ్చేది కాదు. తిప్పి తిప్పి విన్నాను నేను. రేడియోని తిప్పి తిప్పి సిలోన్ బ్రాడ్కాస్టింగ్ అస్సలు వచ్చేది కాదు. ఈ హైదరాబాద్ స్టేషన్స్, వివిధ భారతి వచ్చినట్టు అది రాదు అప్పట్లో. సో దాన్ని బాగా ట్యూన్ చేస్తే అప్పుడు అది కాస్త వినపడేది. అట్లాగా మన స్పిరిట్ రిసీవర్, ఆ స్పిరిట్ ని ట్యూన్ చేస్తే దేవుడు కాంటాక్ట్ లోకి వస్తాడు. హల్లెలూయా. ఈనాడు త్రిత్వ దేవుడు spiritual electricity. He is the electric wave throughout the universe and we are the radios. రేడియోలో రిసీవర్ పార్ట్ స్పిరిట్. మనలో రిసీవర్ ఏంటి అంటే అది మానవాత్మ. మనలో విరిగి నలిగిన మనసు ఉన్నప్పుడు మన స్పిరిట్ ని కరెక్ట్ గా ట్యూన్ చేయగలము. ఈ సోల్ అనేది ఇది మన నుంచి విడిపోతుంటుంటే అప్పుడు స్పిరిట్ కరెక్ట్ గా ట్యూన్ అవుతుంది. ఇది దీన్ని గట్టిగా హత్తుకొని ఉందనుకోండి, ట్యూనింగ్ కష్టం అవుతుంది. అయి ట్యూన్ చేయగలము. పాప పశ్చాత్తాపం పొంది దేవుని ఎదుట ఓపెన్ గా ఒప్పుకున్నప్పుడు ఆయన ఎదుట యథార్థ జీవితం వస్తుంది. సోల్ డౌన్ అవుతుంటది, స్పిరిట్ పవర్ఫుల్ అవుతూ ఉంటది. ఈ పరిస్థితిలో మన ఆత్మ ఉన్నప్పుడు అద్భుతమైన ఆత్మగా ఉన్న త్రిత్వ దేవుడు అంటే స్పిరిచువల్ ఎలక్ట్రిసిటీగా ఇమీడియట్ గా మన ఆత్మను టచ్ చేస్తాడు, తాకుతాడు. తాకగానే మనలోకి ఎలక్ట్రిసిటీ పాస్ అయినట్టుగా ఆయన స్పిరిట్ మనలోనికి వస్తుంది. మన కల్లా తెలవవలసిన విషయం ఏమిటంటే మన రిసీవింగ్ స్పిరిట్ ని ఎట్లా ట్యూన్ చేసుకోవాలో నేర్చుకుంటే చాలు మనము. ఇక దానికి మించి తక్కిన విషయాలు మన ఆలోచనలు, మన భావోద్రేకాలు అన్నీ వదిలివేయాలి. ఇవన్నీ సోలిస్ థింగ్స్, కోపాలు, ద్వేషాలు, కక్షలు, ఇవన్నీ సోలిస్ థింగ్స్ అన్ని పక్కకు పెట్టేయాలి. మన స్పిరిట్ నుండి వీటిని గుర్తెరిగి విభజిస్తే అప్పుడు డివైన్ స్పిరిట్ కాంటాక్ట్ చేయటం జరుగుతుంది. సోలిస్ థింగ్సే మనల్ని దేవుని కాంటాక్ట్ చేయండి బాబు. అదేమో అతుక్కొని ఉండే కాబట్టే దాన్ని విభజించాలి, దాన్ని ఉపేక్షించాలి. దాన్ని కంట్రోల్కి తీసుకుంటే స్పిరిట్ కంట్రోల్కి వస్తే వెరీ గుడ్. అర్థమైందండి? శరీర కార్యాలు, కోపము, ద్వేషము, కక్ష, అసూయ ఇవన్నీ కూడా స్పిరిచువల్ లైఫ్కి ఎంతో ఆటంకం అవి, హడిల్స్ అవి. స్పిరిట్ దేవునితో కాంటాక్ట్ చేయకుండా ఇవి అడ్డం పడతవి. అది తెలుసుకోవాలి మనము. తర్వాత ఇక దానికి మించి తక్కిన విషయాలు మన ఆలోచనలు, మన భావోద్రేకాలన్నీ వదిలి, ఇవన్నీ సోలిస్ థింగ్స్. మన స్పిరిట్ నుండి వీటిని గుర్తెరిగి విభజించి అప్పుడు డివైన్ స్పిరిట్ కాంటాక్ట్ చేయటం నేర్చుకోవాలి. ఇక్కడే ఇప్పుడు భూలోకంలో ఉండగానే మనము గాడ్స్ స్పిరిట్ ని మన స్పిరిట్ కాంటాక్ట్ చేయాలి, టచ్ చేయాలి. ఆ ఆత్మ మనలో నివసిస్తున్నాడు, కమ్యూన్ చేయాలి, ఫెలోషిప్ చేయాలి. అది ఇప్పుడే చెయ్యాలి, అది తెలుసుకోవాలి మనం. సో అప్పుడు దేవుడి వాక్యము వాడి అయిన ఖడ్గం వల్లే దూరి ప్రాణాత్మలను ఎలా విభజిస్తుందో, ఎలా మనలో ఉన్న క్రీస్తును అనుభవించి ఆనందించి పాలు పొందుతాము అన్నది తెలుసు అనుభవపూర్వకంగా. పరలోకం పోయినాక దేవుని చూసి ఆనందించుడు కాదండి, అది కాదు మనకు నిర్ణయించబడింది. ఇక్కడే ఇచ్చన పొందినప్పుడే ఆత్మ వచ్చి మనలో నివసిస్తుంది. మనకు అవేర్నెస్ లేదు, పట్టించుకుంది లేదు, కాంటాక్ట్ లోకి వచ్చింది లేదు, ఆయనను జీవించ లేదు. ఆయనేమో మనలో ఉన్నాడు, నేను జీవిస్తా బిడ్డ, నీకెందుకు నువ్వు అసలు అవేర్నెస్ లేకుండా ఉంది. ఈ ఆత్మ మనలో నివసించడానికి ఏంటంటే the key to the indwelling spirit ఏంటి అని అంటే, కీ అంటే మనలో దేవుడు ఆత్మ నివసించటం అంటే 20 కంటే ఎక్కువైన ట్రాన్స్లేషన్స్ న్యూ టెస్టిమెంట్ లో, న్యూ టెస్టిమెంట్ ట్రాన్స్లేషన్స్ 20 కంటే ఎక్కువగా ఉన్నాయట. కానీ the difference in the way spirit is written, spirit అన్నది ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, వాక్యంలో స్పిరిట్ క్యాపిటల్ ఎస్ ఇంగ్లీష్లో, తెలుగులో పెద్ద బ్లాక్ గా పెద్ద ఆ ఉంటే అది దేవుడి ఆత్మ అని తెలుసుకోవాలి. చిన్న ఆ రాసి చిన్న ఎస్ రాస్తే అది మానవాత్మ అని తెలుసుకోవాలి. స్పిరిట్ అని ఇంగ్లీష్ లో ఎస్ క్యాపిటల్ పెడితే దేవుడి స్పిరిట్, ఆర్డినరీ ఎస్ చిన్న ఎస్ఏ ఉంటే మానవుడి స్పిరిట్. తెలుగులో పెద్ద ఆ బ్లాక్ గా ఉంటే అది దేవుడి ఆత్మ, మామూలు ఆ ఉంటేనేమో మానవుడి ఆత్మ. ఈ ట్రాన్స్లేషన్స్ లో ఇవన్నీ మిస్టేక్స్ వచ్చేసాయి. దేవుడి ఆత్మకి మానవుడి ఆత్మకి క్యాపిటల్.
అందుకనే అర్థం చెప్తాను చూడండి. ఇప్పుడు ఎందుకు మనకి తేడా అంటే మన ఆత్మలో ఆయన ఆత్మ వచ్చి నివసిస్తాడు కనుక క్లియర్ గా తెలియాలి. మా చెప్పేది ఆ లేఖనము దేవుడు ఆత్మ గురించి చెప్తుందా, మన ఆత్మ గురించి చెప్పేది తెలియాలి మనకు. ఆత్మ ఆత్మ అంటే రెండు ఆత్మలు ఏ ఆత్మ తెలియాలి. సో మన ఇంతకుముందు క్లాస్ చెప్పినట్టు కొన్ని ట్రాన్స్లేషన్ లో పెద్ద క్యాపిటలైజ్ చూస్తాం, కొన్ని చోట్ల సాధారణమైన ఆ చూస్తాం. ఉదాహరణ కేజేవిలో, కింగ్ జేమ్స్ వర్షన్ లో రోమా 8:2లో ఆత్మ క్యాపిటలైజ్డ్, ఆత్మ నియమము అని చూస్తాం. కానీ గ్రీక్ ఇంటర్లీనియర్ టెక్స్ట్ లో క్యాపిటల్ కాదు అది. అలాగా రోమా 8:4లో, 8:2లో చూసాం, 8:4లో ఆత్మను అనుసరించి నడుచుకున్న మన యందు అన్న దగ్గర కేజేబీలో క్యాపిటల్ ఆ పెట్టారు, ఎస్ పెట్టారు. గ్రీకులో క్యాపిటల్ లేదు, ఈ రెండిట్లో క్యాపిటల్ లేదు. తర్వాత రోమా 8:5లో ఆత్మానుసారులు అన్నది కేజేబీలో క్యాపిటల్ పెట్టారు. గ్రీక్ లీనియర్ టెక్స్ట్ లో క్యాపిటల్ కాదు. ఇవన్నీ క్యాపిటల్ ఉండక్కర్లేదు, అది మానవాత్మ చెప్పబడ్డది, వీళ్ళు దేవుడు ఆత్మ అనుకొని క్యాపిటల్స్ పెట్టారు. ఈ రకరకాల అనువాదాల్లో తేడాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఇలాంటి ప్యాసేజెస్ లో ఆత్మ అన్నది దైవాత్మనా మానవాత్మనా అన్నది నిర్ణయించటము అనువాదకులకు కూడా కష్టతరమైపోయింది. ఎందుకు అంటే మన ఆత్మ దేవుని ఆత్మతో ఏకమైపోయింది, రెండు కలిసి ఒక్క ఆత్మ అయిపోయినాయి గనక వాళ్ళ ట్రాన్స్లేషన్ లో మానవాత్మ దైవాత్మ తెలియక అన్నిటికీ క్యాపిటల్స్ పెట్టేసేసారు. మానవాత్మ కూడా క్యాపిటల్ పెట్టేశారు. ఎందుకంటే ఇక్కడ కన్ఫ్యూజన్, దేవుడి ఆత్మ మనం చెప్పినట్టు. అందుకే కొంతమంది నొక్కి చెప్తారు అది మానవ ఆత్మ అని, కొంతమంది అది పరిశుద్ధాత్మ అని చెప్తారు. దేవుడితో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మ అయిపోతున్నాడు అని ఉన్నది. దేవుడితో కలుసుకున్నవాడు దేవునితో ఏకాత్మ. కొన్ని సందర్భాన్ని బట్టి చూస్తే కొన్నిసార్లు అది పరిశుద్ధాత్మనా లేక మానవాత్మనా అన్నది కాంటెక్స్ట్ బట్టి కూడా మనకు అర్థమైపోతుంది. కాబట్టి మరి మనము ఇవాళ నేర్చుకునేది ఏంటంటే, మనము కష్టపడి పరిశుద్ధ జీవితం జీవించక్కర్లేదండి. చూడండి, పల్లెటూళ్ళకి ఒకప్పుడు వెళ్తే, చాలా ఒక 40 ఏళ్ల కింద వెళ్తే, వెళ్ళగానే విసరంగారు ఇచ్చేవాళ్ళు అండి. అక్కడ వేడి ఎక్కువ కదా, విసరగారు ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు వెళ్తే ఏం చేస్తున్నారు తెలుసా అండి? బయటకు లోనకు పిలిచి కూర్చోబెట్టి ఏసీ వేస్తున్నారు. ఇక మనం ఇట్టా ఇట్టా అనక్కర్లేదు, వాళ్ళు వచ్చి ఇట్టా ఇట్టా అనక్కర్లేదు, మనకు గాలి ఊపక్కర్లేదు. ఏసీ ఆన్ చేస్తుంటే ఆటోమేటిక్గా కూల్నెస్ వస్తుంది అందరి ఇళ్ళలో ఏసీ. అట్లాగే మనము భక్తిగా బతకపోతే కష్టపడాలి, సరైన గాలి రాదు, చేయి నొప్పి వస్తుంది. మనము కష్టపడి నీతిగా బతకపోతే ఫెయిల్యూర్సే ఫెయిల్యూర్స్. మన బలహీనతలు ఎరిగి మీరు ఇంకా చాలండి, మీరు బతికిన మటుకు నేను వచ్చి మీలో బ్రతుకుతాను అని దేవుడు త్రిత్వరూపంగా, దేవుడు తండ్రి అయిన దేవుడు ఎవడు సమీపించడానికి తేజస్సులో ఉండే దేవుడు, అదృశ్యుడైన దేవుడు, అగోచరుడైన దేవుడు, దేవత్వం అంతా క్రీస్తులోకి వచ్చి క్రీస్తు ఈ భూలోక అనుభవాలన్నీ, సహన శక్తిని, జీవిత శక్తిని, మరణ బలమును, పునరుత్థాన బలమును, ఆరోహణ బలమును, సింహారోహణ బలమును అన్ని పొందుకొని అవన్నీ యాడ్ చేసుకుని ఎలిమెంట్స్ ఆయన మరణించి పునరుత్థానుడయ్యాడు. ఆయన మరణించి పునరుత్థానుడయ్యాడు. పునరుత్థాన బలము, ఆరోహణ బలము అన్ని కలుపుకొని మళ్ళీ ఆయన జీవింపజేయు ఆత్మగా మారి పరిశుద్ధాత్మలోకి వచ్చి మన అందరిలోకి వచ్చేసాడు. ఇప్పుడు ఆయన నేను జీవిస్తాను, ఆయన నేను జీవిస్తాను, మీరెందుకు జీవిస్తారు అంటున్నాడు. ఓకేనా? అందు నిమిత్తము మీరు లెసన్స్ మళ్ళీ వినండి. మనకి ఏం పని లేదండి, మనం అలౌ చేయటమే. పరిశుద్ధాత్ములు మనలో జీవించడానికి మనం అలౌ చేస్తే ఎప్పుడెట్ట జీవించాలో ఆయన జీవిస్తారు. మనకెందుకు? మన స్పిరిట్ నిండా ఆయన నిండుకొని ఉంటే మనకేం పని లేదు, విశ్రాంతిలో ఉంటాం. అసలు ఇది ఎంత గొప్ప ఫెసిలిటీ మీరు ఆలోచించండి. అయితే దేవుని చిత్తమైతే మరియు 12th part లో ఇంకా డీటెయిల్గా చెప్తాను. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. శరణం. పరిశుద్ధ సర్వోన్నతుడ మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయన. మమ్మల్ని అధికంగా ప్రేమించి మా కొరకు మీరు ఏమి సిద్ధపరిచారో నాయన అవి గ్రహింపుకొచ్చేలాగా మీరు బోధిస్తున్నందుకే వందనాలు నాయన. మేము కష్టపడి పరిశుద్ధ జీవితం జీవించబోయి ఫెయిల్యూర్ అయిపోతున్నాం నాయన, ఫెయిల్ అయిపోతున్నాం నాయన, ఓడిపోతున్నాం నాయన, దుఃఖపడుతున్నాం నాయన, బలహీనమైపోతున్నాం నాయన, మిమ్మల్ని దుఃఖ పెట్టామని బాధపడుతున్నాం నాయన. అలా కాకుండా నాయన మాలో ఉన్న ఆత్మరూపిగా మీరే ఉండి నా తండ్రి మీరు జీవించాలని ఆశపడుతున్నారు గనక మీ ఏర్పాటును మేము గ్రహించి మాలో జీవించుతున్న, మా ఆత్మలో జీవించుతున్న త్రిత్వదేవుని ఆత్మ శక్తితో మేము బ్రతుకున్నట్లుగా మిమ్మల్ని మాలో బ్రతికే అవకాశం మేము ఇస్తూ నా తండ్రి ప్రభా, మరి సంపూర్ణ జీవితం జీవించులాగున ఈ జ్ఞానం మాత్రం కాదు నాయనా, ఇది మా జీవితంలో నెరవేర్చబడలాగున మీ కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.